హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే SBI అండ్ అలాగే పంజాబ్ నేషనల్ బ్యాంక్ గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఈ బ్యాంక్స్లో ఖాతా ఉన్న వారికి ఇదొక మంచి నోటీస్ అనే అనుకోవాలి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు State Bank of India and అలాగే పంజాబ్ నేషనల్ బ్యాంకు, ఈ టూ బ్యాంక్స్ ఏదైతే ఉందో సో దానికి సంబంధించి మనకి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఈ రెండు బ్యాంక్స్లో ఏదైతే మనకు ఖాతాలు నిర్వహిస్తున్నారో ఆ బ్యాంకులలో మనకు ఆర్థిక అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ ఆ బ్యాంకుల్లో ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క ఖాతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మూసివేయాలని బుధవారం అన్ని శాఖలకైతే ఆదేశించడం అయితే జరిగిందండి. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని శాఖలు, సంస్థలు, కార్పొరేషన్స్, బోర్డులు, స్థానిక సంస్థలు, విశ్వవిద్యాలయాలు అండ్ అంతేకాకుండా మనకు ఇతర విద్యా సంస్థలు సో తమ డిపాజిట్లు, పెట్టుబడులు ఏవైతే ఉంటాయో సో వెంటనే ఉపసంహరించుకోవాలని ప్రభుత్వ ఆర్థిక శాఖ అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. అలాగే ఈ బ్యాంకుల్లో కొత్త డిపాజిట్లు ఏవైతే ఉంటాయో సో కొత్త డిపాజిట్స్ కానివ్వండి, లేకపోతే పెట్టుబడులు కూడా పెట్టకూడదంటూ ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికైతే మనకు ఈ ఆర్థిక అవకతవకలు జరిగినందుకే మనకు ఈ రెండు బ్యాంక్స్లో కూడా కంప్లీట్గా మన ఖాతాలు, ప్రభుత్వ ఖాతాలు అయితే క్లోజ్ చేయాలని మనకు ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి Alert అనే అనుకోవాలి. సో ఎవరికైతే Punjab National Bank, State Bank of India accounts ఉన్నాయో సో ప్రతి ఒక్కరైతే అలర్ట్గా ఉండండి. సో మళ్ళీ మనకు కర్ణాటక ప్రభుత్వం నుంచి మళ్ళీ మనకు ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసేంత వరకు అయితే ఈ రెండు బ్యాంక్స్లో ఎలాంటి ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, ఎలాంటి డిపాజిట్స్ కానివ్వండి చేయకండి. సో అలర్ట్గా అయితే ఉండండి. So hope you understand this is a information అండి. Thank you for watching and next వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you and bye అండి.